Hello all, welcome back to Sreeramyasvlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనము ఫిష్ పులుసు చేసుకుంటాం కదండి, చేపల పులుసు. ఇప్పుడు వెజిటేరియన్ వాళ్ళకి కూడా సేమ్ టేస్ట్ వచ్చేలాగా అరటికాయ పులుసు చేసుకోవాలి. దీన్ని మంచిగా రౌండ్గా కట్ చేసుకొని ఇట్లా మధ్యలో హోల్ లాగా చేసుకోవాలి, కొంచెం ఫిష్ షేప్ వస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఎండు కొబ్బరి కానీ ఆరు చిన్నదైతే ఒకటి వేసుకొని దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, తర్వాత ఒక పావు కప్పు నువ్వులు, ఒక చిటికెడు మెంతులు, ఇవన్నీ వేసి వేయించుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఇది చల్లగా కావడానికి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇది చల్లగైన తర్వాత మిక్సీ చేసుకోవాలి పౌడర్ లాగా. ఇది పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఉన్న ఆనియన్స్ మనం కట్ చేసి పెట్టుకోవాలి, ఒక 2 కానీ 3 కానీ, దాంట్లో కొన్ని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఇంకా కుకింగ్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ అరటికాయలన్నీ దీంట్లో వేసి ఒక్కసారి ఆయిల్లో వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే ఒక 1 టీ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి వేయించి ఇంకా ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆనియన్స్ వేసేయాలి, పచ్చిమిర్చి వేసేయాలి, ఇవి వేయించాలి. ఇంకా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ కూడా దీంట్లోనే వేసేయాలి ఆ పేస్ట్. ఇలా చేస్తే ఏంటంటే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఒక 1 టీ స్పూన్ పసుపు, ఒక 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది వేసి కొంచెం ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు చేసి పెట్టుకోవాలి. ఆ పులుసు కూడా దీంట్లోనే వేసి ఒక్కసారి మిక్స్ చేసి ఇది కొంచెం మంచిగా మసలనివ్వాలి. ఇది మసలే ప్రాసెస్లో ఇంకా మనం ఉప్పు కారం వేసేసుకోవడమే. ఒక 2 టీ స్పూన్స్ కారం, ఒక 2 టీ స్పూన్స్ ఉప్పు వేసుకొని ఇంకా మసలనివ్వాలి. మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా దీంట్లోనే వేసేయాలి. ఇదంతా కొంచెం ఇట్లా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది మసిలిన తర్వాత, ఆ పౌడర్ వేసిన తర్వాత. లాస్ట్లో కొంచెం ఇంకా మనం వేయించి పెట్టుకున్న అరటికాయలు కూడా దీంట్లోనే వేసుకోవాలి. దీంట్లోనే కొంచెము బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోండి, అది బ్యాలెన్స్ అవుతుంది టేస్ట్. పులుసు కూరలో తప్పకుండా వేసుకోవాలి. ఇంకా అది కొంచెం ఇట్లా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇది అరటికాయ ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగానే ఉడికిపోతుంది. ఇట్లా ఆయిల్ అంతా పైనకి తేలినాక ఒక్కసారి ధనియాల పొడి ఒక 1 టీ స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి ఒక్కసారి కలిపేసి ఇంకా దించేసుకోవడమే. ఇట్లా కావాలంటే ఇట్లా చెక్ చేసుకోవాలి ఇది ఉడికిందా లేదా అని. ఇంకా అంతే, ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఇది ఇంకా సేమ్ మనకి చేపల పులుసు టేస్ట్ లానే ఉంటుందండి. ఇది మస్ట్ ట్రై రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you all.
మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ నోటిఫికేషన్స్లో ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.